ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకి నమస్కారం. విద్య నేర్పినటువంటి గురువు పాదాలకి శిరస్సు వంచే నమస్సు. 2024 ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా మాస ఫలితాలను మనం తెలుసుకుందాం. గోచార రీత్యా గ్రహాలు గతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకొని ఒక్కొక్క రాశిలోకి వెళదాం. 1వ తేదీ నుంచి జూన్ 14వ తేదీ జూన్ వరకు రవి వృషభ రాశిలో సంచరించి తదుపరి మిథున రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు ఈ నెల అంతా కూడా మేషరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. బుధుడు 12వ తారీఖు వరకు జూన్ వృషభ రాశిలో సంచరించి తదుపరి మిథున రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే గురువు ఈ నెల అంతా కూడా వృషభ రాశిలో సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు వచ్చేసి 12వ తేదీ జూన్ వరకు వృషభ రాశిలో సంచరించి తదుపరి మిథున రాశిలో ప్రవేశిస్తాడు. శనీశ్వరుడు ఈ నెల అంతా కూడా కుంభరాశిలో సంచరించటం జరుగుతుంది. రాహువు ఈ నెల అంతా మీనరాశిలో సంచరిస్తూ ఉంటాడు. అలాగే కేతుగ్రహం ఈ నెల అంతా కూడా కన్యారాశిలో సంచరించడం జరుగుతుంది. ఈ గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తదుపరి కర్కాటక రాశి.
ఈ karkataka rasi వారికి ఈ జూన్ మాసంలో మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే సంతాన విషయంలో ప్రయత్నం చేస్తున్న వారికి సంతానం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో కొన్ని చికాకులు ఏర్పడవచ్చు. కుటుంబంలో ఒకరికి ఒకరు సర్దుకుపోకుండా మాటకి మాట ఎదురుపడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మౌనంగా ఉండడం వల్ల సమస్యల నుంచి బయటపడటం జరుగుతుంది. అలాగే కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. కుటుంబంలో ఉన్నటువంటి కొడుకు కోడలు వేరేగా వెళ్ళి కాపురం పెట్టాలి అనేటువంటి ఆలోచనలు కూడా కలుగుతుంటాయి వాళ్ళకి. అలాగే ఆ ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహించండి. తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోకండి. ఆవేశంగా ఉన్నప్పుడు తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోకండి. దానివల్ల ఎంతో నష్టపోతారు. మీరు నష్టపోతారు, అవతల పక్క వాళ్ళు కూడా నష్టపోతారు. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు చూపిస్తున్నాయి. లాభాలు అంతగా రాకపోయినా నష్టపోకుండా ఉంటారు. కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలి అనుకునే వారికి కొంత సమయం తీసుకొని పెట్టండి, తప్పకుండా లాభాలు పొందుతారు. మీ భాగస్వామితో వ్యాపారం చేయడం వల్ల కూడా మీకు కొంచెం మనస్పర్ధలు ఏర్పడవచ్చు. కానీ తొందరపాటుతో నోరు జారకండి. వ్యాపారస్తులకు మీ వ్యాపారాన్ని విస్తరింప చేసుకోవాలనేటువంటి ఆలోచనలు బాగా ఉంటాయి. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి వీసాలు కొంచెం నిదానంగా రావడం జరుగుతుంది. విదేశాల్లో చదువుకుంటూ ఉద్యోగం చేయాలనేటువంటి విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు రావడం జరుగుతుంది. అలాగే ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి ఈ జూన్ మాసంలో. అప్పులు తెచ్చి మీ యొక్క సమస్యల్ని పరిష్కరించుకుంటారు. రావలసిన డబ్బులు సమయానికి అందకపోవడం వల్ల అప్పు చేయవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది.
గృహాలు కొనుగోలు చేస్తారు. పాత గృహాల్ని అమ్మివేయడం జరుగుతుంది. కొత్త గృహాలను కొనుగోలు చేయడం జరుగుతుంది. భూములు కొంటారు, పొలాలు కూడా కొనేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థుల కొరకు కొత్త కొత్త ఎలక్ట్రిక్ వాహనాల్ని కూడా కొనేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలలో గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ మాసంలో గ్రీన్ కార్డు వచ్చేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. చదువు కొరకు బాగా ఖర్చు పెట్టడం జరుగుతుంది విద్యార్థులకి. అలాగే కోర్టుకు సంబంధించినటువంటి వాయిదాలు కూడా ఈ మాసంలో మీకు అనుకూలంగా వచ్చేటువంటి రిజల్ట్ ఉంది. కోర్టు కేసులు మీకు అనుకూలమైనట్టుగా వస్తాయి. అలాగే కోర్టు వ్యవహారాల నుంచి బయటపడటం కూడా జరుగుతుంది. కుటుంబంలో అందరూ పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు, విహారయాత్రలు చేస్తారు. సినిమా రంగం వారికి, టీవీ రంగం వారికి కూడా కొంత బాగుంటుంది. అవకాశాలు వచ్చి చేజారిపోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీకు రావలసినటువంటి డబ్బు కొంత లేట్ అవ్వడం కూడా జరుగుతుంది. ఈ karkataka rasi వారికి చిత్ర పరిశ్రమలో డైరెక్టర్లకి కొన్ని మంచి అవకాశాలు వస్తాయి. మీ కథకి సంబంధించినటువంటి నిర్మాతలు కూడా దొరికేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వీరు అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రతినిత్యం వజ్ర కవచాన్ని చదవండి. అలాగే లక్ష్మీ స్తుతిని కూడా పారాయణం చేయండి. ఆర్థిక పరంగా ఎదుగుతారు. కుటుంబంలో శాంతి ఏర్పడుతుంది. కాబట్టి మీరు ప్రతినిత్యము శ్రీ వెంకటేశ్వర స్వామి వజ్ర కవచాన్ని పఠించండి. మీకు అన్ని విధాలా స్వామివారి అనుగ్రహ కటాక్షాలు కలుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
నవగ్రహాలకి సంబంధించినటువంటి ఆయిల్ మా దగ్గర లభించడం జరుగుతుంది. ఏ గ్రహానికి ఏ ఆయిల్ వాడితే ఆ గ్రహం యొక్క ఉద్రేకతను మనం తగ్గించవచ్చు, మనకి అనుకూలంగా ఏ విధంగా ఉంటాయనేది మేము మీకు చెప్పడం జరుగుతుంది. ఆ ఆయిల్ వాడచ్చు. ఈ 9 గ్రహాల్లో ఇప్పుడు శని మహాదశ నడుస్తుంది. శనికి సంబంధించినటువంటి ఆయిల్ రాసుకోవడం వల్ల శని యొక్క బాధల నుంచి కొంత విముక్తి ఏర్పడుతుంది. అలాగే గురుగ్రహం బాగలేదు, గురువు యొక్క ఆయిలు మీరు వాడడం వల్ల గురువు యొక్క శక్తి మీకు లభించి గురువు అన్ని విధాలుగా మీకు సహకరించడం జరుగుతుంది. అలా 9 గ్రహాలకి 9 ఆయిల్స్ మా దగ్గర మీకు లభిస్తాయి. అలాగే మన శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాలు, మూలాధార నుంచి సహస్రం వరకు ఉన్నటువంటి ఏ చక్రమైతే మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ, సహస్ర, ఏ చక్రానికైతే ఇబ్బందికరం ఉంటుందో ఆ చక్రానికి సంబంధించినటువంటి అనారోగ్యం మనకి ఏర్పడటం జరుగుతుంది. మన శరీరంలో ఉన్నటువంటి ఆ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర మీకు లభిస్తాయి. మీకు షుగర్కి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మా దగ్గర లభిస్తాయి. ఈ షుగర్ ఆయిల్ ప్రతిరోజు పొద్దున సాయంత్రం మీరు రాసుకోవడం వల్ల పొట్టకి ఎంత ఎక్కువ ఉన్న షుగరు మీకు కంట్రోల్లోకి రావడం జరుగుతుంది. ఒక్క 2-3 రోజుల్లో మీకు షుగర్ అంతా కంట్రోల్లోకి వచ్చే విధంగా ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళు, ఇంట్లో పిల్లలు ఎప్పటి నుంచో మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, కీళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉన్నవారు కూడా దానికి సంబంధించినటువంటి ఒక పెయిన్ ఆయిల్ ఉంటుంది. అది మీరు రాసుకున్న ఒక 10-15 నిమిషాల్లోనే చాలా రిలీఫ్ ఇస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్లో మీకు అది రోజు రాసుకోవడం వల్ల ఎప్పటి నుంచో ఉన్నటువంటి నొప్పులన్నీ కూడా మీకు తగ్గిపోవడం జరుగుతుంది. అలాగే హార్ట్ చక్రానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడానికి హార్ట్ చక్ర ఆయిల్స్ కూడా నా దగ్గర ఉంటాయి. అవి మీరు వాడటం వల్ల హార్ట్కి సంబంధించినటువంటి అంటే గుండె నొప్పులు, గుండెకి సంబంధించినవన్నీ కూడా మీకు త్వరగా తగ్గిపోతాయి. ఇది రాసుకున్నాక కొంత వాసన చూడటం కూడా చేయాలి. ఈ విధమైనటువంటి మంచి మంచి ఆయిల్స్ ఆరోగ్యపరంగా ఉండడం కోసం కూడా మీకు నేను అందిస్తున్నాను. అలాగే బిజినెస్ పరంగా ఎవరైతే చాలా ఇబ్బంది పడుతున్నారో వారికి కూడా బిజినెస్లో అభివృద్ధి చెందేటువంటి ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. అలాగే పిల్లలు మన దగ్గర చదువుకొని బీటెక్లు చేసి పెద్ద పెద్ద డిగ్రీలు చేసి ఉద్యోగాల కోసం బాగా వేటలో పడతారు, ఉద్యోగం దొరక్క చాలా బాధపడుతుంటారు కదా. అలాంటి వారికి కూడా ఉద్యోగ ప్రాప్తి కలిగించేటువంటి ఆయిల్ మా దగ్గర లభిస్తుంది. అలాగే ఆర్థిక పరంగా చితికిపోయినటువంటి వారికి, ఆర్థిక పరంగా పుంజుకోవాలి అనుకునే వారికి మనీ అట్రాక్షన్ ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర మీకు లభిస్తాయి. ఇప్పుడు జన ఆకర్షణ కలిగిన వ్యాపారం చాలా బాగుంటుంది. వ్యాపారం చాలా బాగుందండి కానీ డబ్బులు నాకు నిలబట్టలేదు అనుకునేవారు మనీ అట్రాక్షన్ అంటే ధనాకర్షణ కూడా కలగాలి వాళ్ళకి. ధన ఆకర్షణ ఎలా కలగాలి? వ్యాపారంలో కలగాలి. అలా కలిగినప్పుడు వ్యాపారంలో నాలుగు డబ్బులు సంపాదించుకోవడం జరుగుతుంది, పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఆయిల్ కూడా నా దగ్గర మీకు లభిస్తుంది. ఈ ఆయిల్స్ అన్నీ కూడా మంత్రోచ్చరణతోటి, నవనరసింహస్వామి మంత్రోచ్చరణతోటి వాటికి ప్రాణం పోయడం జరుగుతుంది. ఆదిపరాశక్తి అయినటువంటి చండీ చాముండేశ్వరి అమ్మవారి యొక్క శక్తిని కూడా దానిలో నింపి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఆ మంత్రశక్తి వల్ల ఈ ఆయిల్ మీకు తప్పకుండా బాగా పనిచేస్తుంది అని అమ్మవారి అనుగ్రహ కటాక్షం మీకు లభిస్తుంది. దీన్ని మీరు వాడినంతనే మరలా మరలా కొంత వాడాలి కొంతకాలం వరకు అని అనిపిస్తుంది. 10 మందికి మీరు చెప్పడం కూడా జరుగుతుంది. ఇది 10 మందికి మనం మేలు చేయడం కోసం చేస్తున్నటువంటి ఒక కార్యం. సర్వే జనా సుఖినో భవంతు.